నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పెద్ద సైజు హోటల్ అయితే ఉంది. మరి రేట్ అయితే ఏం చెప్తున్నారు అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. పెబ్బేరు మార్కెట్ అయితే ఏం చెప్తున్నా జోడి?
ముప్పై ఎనిమిది.
జోడి ముప్పై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్, వచ్చేసి జోడి ముప్పై ఎనిమిది వేలు అంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
నలభై.
నలభై ఉన్నాయా? జోడి ముప్పై ఎనిమిది వేలు అంట, మొత్తం నలభై ఉన్నాయి. ఏ ఊరు మీది?
సవాయిగూడ.
సవాయిగూడ. ఏం పేరు?
నాకాల సీను.
నక్కల సీను. వీళ్ళది సవాయిగూడెం అంటే పెబ్బేరుకు వనపర్తికి మధ్యలో ఉంటుంది. వాళ్ళ ఊరికి వెళ్ళి వీళ్ళు వ్యాపారస్తులే, వీళ్ళ పేరు అయితే చెప్పారు కదా, ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే వెళ్ళి వీళ్ళ పేరు చెప్పినా కూడా వీళ్ళు వాళ్ళ ఊర్లో ఎవరో ఒకరు అయితే చెప్తారు. ఎందుకంటే కాంటాక్ట్ నెంబర్ అయితే ఏమి ఇప్పించుకోవట్లేదు, ఇబ్బంది పడతారని మార్కెట్లో. ఓకే, వీళ్ళ సవాయిగూడెం అంటారు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ నుంచి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే మార్కెట్లో అయితే ఉంటాయి. మరి ఇవి ఏం చెప్తుండ్రు రేటు అయితే కనుక్కోండి. చాలా మంది ఏం చేస్తున్నారు అంటే మనం రేట్లు అడగనీకి పోయినాం అనుకో, వీళ్ళు కొనడానికో వచ్చిందేమో అనుకున్నట్టుగా అనుకుంటున్నారు. అట్లనే ఎంత అడుగుతారో చెప్పండి రేటు అన్నట్లుగా అయితే అంటుండ్రు వీళ్ళు.
గట్టిగా ఉంది మామ, అది గట్టిగా ఉంది. అది నాలుగు జనరల్ చిలక పిల్లలు పద్నాలుగు వేలు పోతున్నది, పదహైదు వేలు పోతున్నది చిలక పిల్లలు.
ఇక్కడ కూడా ఒకసారి అయితే అడుగుదాం మరి రేట్ ఏం చెప్తాను. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఎంత చెప్తుండ్రు?
ముప్పై చెప్తున్నాం.
ముప్పయా? జోడి ముప్పై వేలా? ఫ్రెండ్స్ వచ్చేసి జోడి ముప్పై వేలు చెప్తుండ్రు రేటు. అంటే ఒకటి పదిహేను వేలు లెక్క పడుతుంది.
ఇరవై నాలుగు అడుగుతున్నాం.
ఇరవై నాలుగు వరకు అడుగుతుండా. ఎవరన్నా?
సవాయి
సవాయి కూడా. ఏం పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఒకటి దాకా నలభై.
అంటే ముప్పై ముప్పై తొమ్మిది ఉన్నాయి. ఇప్పుడు దాకా నలభై అంటే మొత్తం ముప్పై తొమ్మిది ఉన్నాయంట. వీళ్ళది సవాయిగూడెం గ్రామం, అంటే వనపర్తికి పెబ్బేరు మధ్యలో అయితే ఉంటుంది. ఇతని పేరు అయితే చెప్పాడు కదా, ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే వీళ్ళ పేరు చెప్పిన. నేను ఇప్పటికే మార్కెట్లో తిరిగాను, దాదాపు ఒక ఐదారు మంది అయితే నాకు సవాయిగూడెం అని పేరు చెప్పిండ్రు. సవాయిగూడెంలో ఎక్కువ వ్యాపారస్తులు ఉన్నట్టున్నారు అయితే మార్కెట్లో అయితే. ఓకే, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఏం తీసుకోవట్లేదు. Anu Lucky creation, Anu Lucky creations
మొన్న పెడితే రానే లేదు.
Pebberu market. ఇతను అయితే మొన్న పెట్టినానంట, మొన్న పెట్టిందంట వచ్చలే నా నేను బాధపడుతుండు, అందుకే ఒకసారి అయితే తీస్తున్నా వీడియో. ఏం చెప్తున్నా రేటు?
ఇవా ముప్పై రెండు చెప్తున్నా, పదహారు వేలు.
ఇవి పదహారు వేల కోటి చెప్తున్నా అంటే ముప్పై రెండు వేలు. ఎవరన్నా?
గద్వాల పక్కన మార్లబీడు.
గద్వాల పక్కల మార్లవీడు.
మార్లబీడు దర్ర మండలం.
ఓకే, ధరూరు మండలం అంటే వీళ్ళది.
ఏం చెప్పారు? పదిహేడు ఐదు.
పెబ్బేరు మార్కెట్, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయంట. ఓకే.
మాట్లాడి చెప్పినా కదా.
అడగనా? పదిహేడు ఐదు.
తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే.
ఒకరొకరు ఒక్కొక్క రకంగా ఉంటుంది మార్కెట్లో. ఎందుకంటే ఒకరొకరు వీడియోలో వాడాలని, మరీ మనం కెమెరా తీస్తుంటే వీడియో వాడాలని కూడా వస్తుంటారు వీడియోలో. ఇక్కడైతే ఉన్నాయి పెద్ద సైజు. మరి రేట్ ఏం చెప్తుండో ఇక్కడ అయితే ఏం చెప్తున్నా రేటు? జోడి ఏం చెప్తున్నా?
ये बात कैसा है ना जोड़ी कैसा है? तो ना जी कितने आपके पास? आठ है। कितना है जोड़ी बोला? आठ आठ होने का।
జోడి యాభై వేలు చెప్తున్నా ఇవి. పెబ్బేరు మార్కెట్ జోడి యాభై వేలు అంటున్నారు. ఓకే, అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు హోటల్ అయితే మార్కెట్లో. మరి ఏం చెప్తుండో ఒకసారి అయితే అడుగుదాం బయట.
ఇక్కడ ఇక్కడ చూస్తున్నారా?
ఏం చెప్తున్నా రేటు?
జత యాభై చెప్తున్నా.
జత యాభై వేలు చెప్తున్నా. సో వచ్చేసి జత యాభై వేలు చెప్తున్నా మార్కెట్లో అయితే. రేట్ వచ్చేసి జత యాభై వేలు అంటే ఒకటి ఇరవై ఐదు వేలకి అయితే రేట్ చెప్తుంది. ఇవి ఎన్ని నెలల పిల్లలనా?
ఈ సంవత్సరం దాటినేమన్నా?
సంవత్సరం దాటి, సంవత్సరం పైన ఉందంట ఏజ్.
నాకు కూరబడేది కావాలి
చూడు
అయితే వీళ్ళ దగ్గర అయితే చాలా ఉన్నాయి. ఒక మినిమం ఒక యాభై దాకా ఉన్నాయి. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నా?
కట్ట మొత్తం
కట్ట మొత్తం లేపు, జోడి చెప్పు, లేపు.
కట్టంలో మొత్తం ముప్పై ఐదు చెప్తున్నా కట్ట
మూడు లక్షల యాభై వేల
జోడి.
జోడి ముప్పై ఐదు వేల. ఓకే, జోడి ముప్పై ఐదు వేలు అండి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
అరవై రెండు.
వచ్చేసి మొత్తం అరవై రెండు హోటల్ ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఎవరన్నా?
నాగసంపల్లి.
నాగసానిపల్లి. పేరు
శివయ్య
శివయ్య, శివయ్య రాజు అంట వీళ్ళ పేరు వచ్చేసి. నాగసానిపల్లి మండలం ఏది వస్తుంది?
శ్రీరంగపురం.
శ్రీరంగపురం మండలం వస్తే శ్రీరంగపురం మండలం అంట వీళ్ళ. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకే, ఇలాంటి పెద్ద సైజు పొట్టేలు అయితే ఉంటాయి మార్కెట్. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. పెబ్బేరు మార్కెట్లో అయితే ఉంటుంది. ఓకే, వీళ్ళ దగ్గర అయితే పెద్దవి అయితే ఉన్నాయి, పెద్ద పొట్టేలు. మరి రేట్ ఏం చెప్తున్నా కనుక్కుందాం ఒకసారి. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నా? మూడు కలిసా? వచ్చేసి మూడు కలిసి లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నట్టు. ఇవి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి వయసు? వన్ ఇయరా? వన్ ఇయర్ అంటారు. పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి సార్. అయితే అడుగు రేట్ మరి ఏమని చెప్తాను. పెబ్బేరు మార్కెట్ మార్కెట్ అంటే పండుగలో ఒకవేళ పండుగలు ఏమైనా దగ్గరలో ఉంటేనే మొత్తానికి ఎక్కువ వస్తాయి. ఇంకోటి మార్కెట్ కూడా కిచకిచ అని ఉంటుంది. మార్కెట్లో ఇప్పుడు పండుగలు ఏం లేవు కాబట్టి డల్లుగానే ఉంది మార్కెట్. వ్యాపారస్తులకైతే కొనేవాళ్ళు తక్కువనే ఉన్నారు, అమ్మే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కొనేవాళ్ళు అయితే చాలా తక్కువ ఉన్నారు. మరి రేట్ అయితే ఏం చెప్తున్నా? రేటు రేట్ ఏం చెప్తున్నారు?
రేటా ఇరవై తొమ్మిది వేలు.
జత ఇరవై తొమ్మిది వేలు చెప్తుంది. ఎన్ని ఉన్నాయి మొత్తం?
అరవై.
మొత్తం అరవై ఉన్నాయి అంటారు. మొత్తం ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు రేటు. ఎవరన్నా?
మాది ఎక్కడ? ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరు అంటే కర్నూలు అవతల కదా? కర్నూలు అవతల నుంచి ఆంధ్ర నుంచి వచ్చింది వీళ్ళు. ఎమ్మిగనూరు నుంచి వచ్చిందంట వీళ్ళు. పెబ్బేరు మార్కెట్కి అయితే వ్యాపారమే కదా? వ్యాపారమే అంట వీళ్ళు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇది పెబ్బేరు మార్కెట్ రేట్లు.